Sankranti special yummy yummy అరిసెలు, క్రంచీ సకినాలు.
అరిసెలకు బెల్లం పాకం పడుతున్నాను. కిలో బెల్లంకి ముప్పావు పిండి తీసుకోవాలి. ఇంకొద్దిగా రావాలి. ఒక స్పూన్ నర ఇలాచి పౌడర్, ఒక 2 స్పూన్లంత నెయ్యి. పిండి ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా వచ్చేటట్టు ఇలా రావాలి. ఇలా చిన్న ముద్దలు కట్టుకోవాలా. కట్టుకొని కాస్త నెయ్యి రాయాల. నెయ్యి కానీ నూనె కానీ రాసుకోవాలి. రాసుకున్న తర్వాత ఇలా మెల్లిగా ప్రెస్ చేయాలి. కొంచెం మందం కానీ పలసగా కానీ ఒత్తుకోవద్దు, మీడియం సైజు నొక్కాల. ఈ సైజు ఉండాలి. ఇది తీసుకెళ్ళి మెల్లగా దీనికి వదలాలి. దీన్ని ఇలా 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 చేస్తుంటే అది పొంగుతూ ఉంటుంటుంది. ఇలా తిప్పాలి, మెల్లిగా తిప్పాలి.
అయిన తర్వాత ఇలా తీసేసి మెల్లిగా ఇందులో వేసుకోవాలి. ఇట్లా వేసుకొని కొంచెం నువ్వులు కానీ మీ ఇష్టం, గసాలు కానీ నువ్వులు కానీ వేసుకొని నొక్కాలి. ఇలా తీసేసుకోవాలి. ఇలా మెల్లగా తీసేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఇలా చేసేసుకోవాలి. ఇలా ఇలా వచ్చేస్తుంది అట్లా మెల్లగా మంచిగా ఇలా ఉంటుంది.
పర్ఫెక్ట్ అరిసెలు.
ఓమ తగినంత ఓమ, తగినన్ని నువ్వులు, తగినంత ఉప్పు మిక్స్ చేసుకొని కలపాలి. కలిసిపోతుంది. ఇలా ఉండాలి సకినాలంటే.
సంక్రాంతి Special yummy yummy అరిసెలు, క్రంచీ సకినాలు.